ఓం. అందరికీ నమస్తే. పరంపిత పరమేశ్వరుని కృప వల్ల మనము సత్కార్యములు చేస్తాము. ఈరోజు సాయంకాలము యజ్ఞము, దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము తర్వాత సత్సంగములో భాగంగా ఒక వేద మంత్రము మనము అందరం కూడా తెలుసుకుందాం. ఓం ఇచ్చంతి త్వా సోమ్యాసః సఖాయః సున్వంతి సోమం దదతి ప్రయాంసి తితిక్షంతే అభిశస్తిం జనానామింద్ర త్వధా కచ్చన హి ప్రకేతః. ఋగ్వేద మంత్రము. ఒక్కొక్క పదమునకు అర్థము తెలుసుకుందాం. ఇంద్ర అంటే ఓ సర్వేశ్వర, అంటే ఈ మొత్తమునకు సర్వానికి అంటే విశ్వానికి అంతటికి ఈశ్వరుడైనటువంటి వాడు పరమాత్మ, అతనికి ఇంద్ర అని పేరు. సోమ్యాస శాంత స్వభావులు, అలాగే సఖాయ స్నేహితులై, త్వా నిన్ను, ఇచ్చంతి కోరుకుంటారు, తదర్థం దాని కొరకై, సోమం సోమయజ్ఞాన్ని, సున్వంతి అనుష్ఠిస్తారు, ప్రయాంసి పరిశ్రమను, దదతి చేస్తారు, జనానాం జనుల, అభిశస్తిం నిందను క్రూరతను, తితిక్షంతే సహిస్తారు, హి నిజంగా, కచ్చన కొద్దిమంది మాత్రమే, తత్ నీ నుండి, ఆ ప్రకేత మంచి జ్ఞానాన్ని గ్రహిస్తారు. చూడండి, ఇక్కడ ఒక్కొక్క పదానికి మనం అర్థం తీసుకుంటే ఈ విధంగా. తర్వాత భావార్థము.
ఓ సర్వేశ్వర, శాంత స్వభావులు మిత్రులుగా కూడి నిన్నే కోరుకుంటారు. చూడు, ఎవరు భగవంతుని కోరుకుంటారు? శాంతమైనటువంటి స్వభావం ఎవరికైతే ఉంటుందో అటువంటి వారు భగవంతుని మిత్రునిగా కోరుకుంటారు. నీ మిత్రత్వానికై సోమయజ్ఞాన్ని చేస్తారు. భగవంతుని యొక్క మిత్రత్వం పొందడానికి ఆ యొక్క శాంత స్వభావులు సోమయజ్ఞమును చేస్తారు. చాలా శ్రమలకు ఓర్చుకుంటారు. అటువంటి వారు ఎవరు? భగవంతుని మిత్రత్వం కోరుకునేటటువంటి శాంత స్వభావులు చాలా శ్రమను ఓర్చుకుంటారు, చాలా శ్రమ కూడా పడతారు. ఇతరుల యొక్క నిందలను, క్రూరతను సహిస్తారు. అయితే ఈ భగవంతుని మిత్రత్వమును పొందడానికి ప్రయత్నం చేసేటప్పుడు చాలా కష్టాలు వస్తాయి, అలాగే నిందలు వస్తాయి. ఇవన్నిటినీ కూడా ఆ యొక్క శాంత స్వభావులు సహిస్తారు. అలాగే కానీ కొద్దిమంది మాత్రమే నీ నుండి జ్ఞానాన్ని తెలుసుకుంటారు. అయితే ఇక్కడ వారిలో కూడా ఎవరు ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటారంటే కొద్దిమంది మాత్రమే. మనకు ఈ మంత్రానికి మనకు కరెక్ట్గా కృష్ణుడు కూడా ఇదే మంత్రార్థంగా ఒక శ్లోకం చెప్పాడు. మనుష్యానాం సహస్రేషు కచ్చిత్ యతతామపి సిద్ధ్యః అనేటటువంటి శ్లోకంలో ఇదే విషయాన్ని చెప్పాడు. చాలామంది భగవంతుని పొందడానికి యోగమును చేస్తుంటారు. అయితే వాళ్ళలో కూడా వేల కొలది మనుషులలో కొద్దిమంది మాత్రమే వస్తారు యోగానికి, అంటే పరమాత్మను తెలుసుకోవడానికి. వారిలో ఏ ఒక్కరో ఆ పరమాత్మను పొందుతారు, అందరూ కూడా పొందలేరు అనే విషయంగా అక్కడ భగవద్గీతలో ఆ శ్లోకంలో తెలియజేశాడు. ఈ మంత్రంలో కూడా అదే విషయాన్ని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. దీనికి వివరణ చూడండి. భగవంతుని కోరుకునేవారు లోకములో చాలామంది ఉంటారు. అయితే భగవంతుని కావాలని ఇష్టంగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. భగవంతుని పొందాలా, భగవంతుని దర్శనం కావాలా, రోజు అందరూ భగవంతుని గురించి పొద్దున సాయంత్రం ప్రార్థనలు చేస్తుంటారు. గుళ్ళ గోపురాలు ఇవన్నీ భగవంతుని కోరుకొని చేసేవన్నీ పొందాలని కోరుకొని ఇవన్నీ చేస్తుంటారు లోకంలో చాలా. ఈ కోరుకోవడం అనేది చాలా విధాలుగా ఉంటుంది. దానిని ఈ మంత్రం ఈ విధంగా వివరంగా వర్ణిస్తుంది. చూడండి. అయితే ఈ కోరుకోవడం అనేది కూడా చాలా చాలా రకాలుగా కోరుకుంటుంటారు. అయితే ఏంటి కోరుకోవడం అనేది ఈ మంత్రం చూడండి.
ఇచ్చంతిత్వా సౌమ్యాసః సఖాయః అంటే మిత్రభావాన్ని వహించి భగవంతుని దర్శించాలని శాంత స్వభావులందరూ కోరుకుంటారు. అయితే భగవంతుని ఎవరెవరు ఎలా ఎలా కోరుకుంటారనే విషయంగా ఇక్కడ తెలియజేస్తున్నాడు పరమాత్మ. శాంత స్వభావులు అనేటటువంటి వారు భగవంతుని మిత్రత్వాన్ని కోరుకుంటారు. ఎందుకంటే సున్వంతి సోమం, ఆ శాంత స్వభావులు సోమయజ్ఞాన్ని చేస్తారు. ఏకః పురుష ప్రశస్తో అస్తి యజ్ఞైః అంటే యజ్ఞాల ద్వారా ప్రశంసితుడై ఆరాధింపబడేవాడు ఆ భగవానుడు ఒక్కడే. చూడండి, మనము ఇక్కడ సోమయజ్ఞం అంటే మనము రోజు చేసేటటువంటి ఈ యొక్క జ్ఞాన యజ్ఞం, అంటే జ్ఞానమును తెలుసుకోవడం అనేది కూడా ఒక యజ్ఞమే. అలాగే ద్రవ్య యజ్ఞం, ఇవన్నిటినీ కూడా సోమయజ్ఞంగా పరిగణింపబడతాయి. అంటే మనకు జ్ఞానము, పరమాత్ముని యొక్క జ్ఞానాన్ని పొందడము అనేటటువంటిది కూడా ఒక యజ్ఞం అది. అలాగే మనము రోజు ఉదయం సాయంత్రము ద్రవ్యయజ్ఞం చేస్తాం, అది కూడా యజ్ఞమే. ఇట్లా ఈ యజ్ఞములలో ఆరాధింపబడేటటువంటిది ఎవరు అంటే ఆ భగవంతుడే. మనం యజ్ఞములో భగవంతుని ఆరాధిస్తామన్నమాట. అందుకే దయానంద మహర్షి యజ్ఞము ఈశ్వర ఉపాసన అని చెప్పాడు. అక్కడ ఈశ్వరుని యొక్క ఉపాసన జరుగుతుంది యజ్ఞంలో. కాబట్టి ఇక్కడ యజ్ఞముల ద్వారా ప్రశంసితుడై ఆరాధింపబడేవాడు ఆ భగవానుడు ఒక్కడే అని వారికి బాగా తెలుసు. ఎవరికి? శాంత స్వభావులకు. వారు శాంత స్వభావులు ఈ యజ్ఞములు చేస్తారన్నమాట. యజ్ఞముల ద్వారా పరమాత్ముని పొందుతారు. ఎందుకు? అలా యజ్ఞముల ద్వారానే భగవంతుని పొందాలని శాంత స్వభావులకు తెలుసు. ఆ యజ్ఞముల ద్వారానే భగవంతుడు మిత్రత్వము అవుతాడు. చూడండి, యజ్ఞాలలో చేయబడే కర్మ అనుష్ఠానముతో పాటుగా మంత్రాలలో ఆ భగవానుని మహిమా వర్ణనయే ప్రధానంగా ఉంటుంది. మనము యజ్ఞం చేసేటప్పుడు మంత్రాలు చదువుతాం. ఆ మంత్రాలలో కూడా మనకి ఏమి భావార్థం ఉంటుందంటే ఆ భగవానుని యొక్క మహిమ వర్ణించబడి ఉంటుంది. కాబట్టి నిష్కామ భావముతో చేయబడేటటువంటి యజ్ఞ ఉద్దేశము కూడా భగవానుడే.
కాబట్టి భగవద్గీతలో చెప్పబడినటువంటి ఈ కర్తవ్య కర్మలన్నిటినీ కూడా నిష్కామ భావంతో ప్రతిఫలాపేక్ష లేకుండా ఎవరైతే చేస్తారో ఆ చేయబడేటటువంటిది కూడా ఎందుకొరకు? ఆ భగవానుని కొరకే. ఇదంతా కూడా భగవంతుణ్ణి పొందడం కొరకే ఈ విధంగా యజ్ఞములు చేస్తుంటారు. కాబట్టి దదతి ప్రయాంసి అంటే తపస్సు చేస్తారు. ఆ విధంగా వారు తపస్సు చేస్తారన్నమాట అని ఈ వాక్యానికి అర్థం. భగవత్ సాక్షాత్కారానికి తపస్సు ప్రధానమైనటువంటి సాధనము. అయితే ఇక్కడ భగవంతుని యొక్క సాక్షాత్కారం ఎవరికి జరుగుతుంది అంటే, ఎవరు ఈ విధంగా పైన చెప్పబడిన విధంగా శాంత స్వభావులు భగవంతుని మిత్రత్వం కొరకు యజ్ఞములను చేస్తుంటారో అటువంటి వారికి, యజ్ఞముల ద్వారా భగవంతుని ఆరాధిస్తుంటారో అటువంటి వారికి వారు తపస్సు చేస్తారు. ఆ తపస్సు ప్రధానమైనటువంటి సాధనము ఎవరికి? భగవత్ సాక్షాత్కారం కోరుకునేటటువంటి వారికి తపస్సు అనేది ప్రధానమైనటువంటి ఒక సాధనము అది. ఆ తపస్సును గురించి కఠోపనిషత్తు ఇలా చెప్పింది చూడండి. సర్వే వేద యత్పదమామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమ్యో మిత్యేతత్. కఠోపనిషత్తులో ఈ విధంగా మహర్షి చెప్తున్నాడు. ఏది తపస్సు గురించి చెప్తున్నాడు చూడండి. వేదములన్నీ ఏ పరమపదాన్ని లేదా గమ్యాన్ని వక్కాణిస్తూ ఉన్నాయో, అంటే వేదశాస్త్రాలన్నీ మనం ఏం తెలుసుకోవాలా, ఆ పదం ఏమిటి, పరమపదం ఏమిటది, అలాగే మన గమ్యం ఏమిటి అని వక్కాణిస్తూ అంటే చెప్పబడుతున్నాయో ఆ సమస్తమైనటువంటి తపస్సులు దేనిని ప్రకటిస్తున్నాయో, అంటే సమస్త లోకములో తపస్సులని చెప్పబడేటటువంటివన్నీ కూడా దేని గురించి ప్రకటిస్తున్నాయో, దేనిని కోరుతూ జ్ఞానానికి తపస్సుకు అంకితమైనటువంటి ఆత్మ నిగ్రహయుక్తమైన జీవితాన్ని గడుపుతాడో, అంటే దేన్ని పొందడానికి ఒక నిగ్రహం, ఆత్మ నిగ్రహం అనేటటువంటిది పొంద పొందుతాడో గడుపుతాడో, అంటే దేన్ని పొందాలని ఈ నియమాలన్నిటినీ పాటిస్తుంటాడో ఆ పదాన్ని లేదా ఆ గమ్యాన్ని నీకు సంగ్రహంగా వివరిస్తాను. అదే ఓం అన్నది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ కఠోపనిషత్తులు ఏం చెప్తున్నారంటే, లోకములో అందరూ తపస్సులు, అలాగే బ్రహ్మచర్యము, నియమాలు ఈ విధంగా ధ్యానములు, యజ్ఞములు ఇవన్నీ దేని గురించి చేస్తున్నాయి, దేని గురించి చేస్తున్నారు అందరూ? అలాగే సమస్త శాస్త్రాలు, వేదాలు దేని గురించి బోధిస్తున్నాయంటే ఆ పదము ఓం. చూడండి ఎంత శక్తి ఉంటుందో ఆ పదము ఓంకారము. ఆ ఓంకారం గురించే మొత్తం శాస్త్రాలు ఇవన్నీ తెలియజేసేది. కాబట్టి ఆ ఆ పదము ఓం సంపూర్ణమైనటువంటి తపస్సుకు లక్ష్యము పరమాత్మయే. మనము ఈ విధంగా తపస్సు కానీ, జపము కానీ, ధ్యానం కానీ చేస్తున్నామంటే దానికి లక్ష్యం ఏంటి? మనకు పరమాత్మయే. కాబట్టి బ్రహ్మచర్య శబ్దానికి అర్థము బ్రహ్మ అంటే భగవంతుడు, చర్యం అంటే గమ్యుడైనటువంటి వాడు. ఏ క్రియ ద్వారా ఆ భగవానుడు తెలియబడతాడో ఆ క్రియయే బ్రహ్మచర్యము. చూడండి, బ్రహ్మచర్యం అంటే ఇక్కడ కఠోపనిషత్తులో చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. అంటే లోకంలో ఈ బ్రహ్మచర్యం అనేది చాలా ఇంపార్టెంట్. బ్రహ్మచర్యము పాటించడం వలనే భగవద్ దర్శనం అవుతుంది. బ్రహ్మచర్యం పాటించని వారికి భగవద్ దర్శనం కాదు. అయితే ఇక్కడ బ్రహ్మచర్యం అంటే ఏంటంటే, బ్రహ్మ అంటే భగవంతుడు, చర్యం అంటే గ గమ్యుడైనటువంటి వాడు. అంటే భగవంతుణ్ణి గమ్యంగా పెట్టుకొని చరిస్తా ఉంటాడు, జీవితం గడుపుతుంటాడే, అటువంటిదే బ్రహ్మచర్యము. బ్రహ్మ అంటే భగవంతుడు, చర్యం అంటే చరించడం. అంటే భగవంతుని ఒక లక్ష్యంగా పెట్టుకొని, ఒక గమ్యంగా పెట్టుకొని ఆ భగవంతుని పొందడానికి కర్మలు చేస్తూ ఉంటాడే, అటువంటిదే బ్రహ్మచర్యము. ఇక తితిక్షంతే అభిశస్తిం జనానాం అంటే ఇతరులు చేసే నిందను, చూడండి ఇక్కడ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇతరులు చేసే నిందను, దూషణను, ఆక్షేపణలను, కాఠిన్యాన్ని సహించేవారు అని అర్థము. అయితే ఇలా అతను ఎవరు భగవంతుని గమ్యంగా పెట్టుకొని గమ్యం చేరాలని ప్రయత్నము చేస్తుంటారో అటువంటి వారికి చాలా చాలా రకాలైనటువంటి నిందలు, దూషణలు, ఆక్షేపణలు, కాఠిన్యం అంటే కఠినంగా మాట్లాడడము, అతన్ని హర్ట్ చేసే విధంగా చేయడము, ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే వాటిని సహించేవారు ఎవరు? ఈ శాంత స్వభావులు. మరి ఇట్టి వారు లోకములో చాలా అల్పసంఖ్యాకులుగా ఉంటారు. అయితే ఇటువంటి వాళ్ళు నీకు అరుదుగా ఉంటారు, కనపడరు, చాలా తక్కువ మంది ఉంటారు. ఎప్పుడు ఇలా మనం చెప్పబడేటటువంటి ఈ విధంగా శాంత స్వభావులు, భగవంతుని గమ్యంగా పెట్టుకునేటటువంటి వారు, అలాగే నిందలను సహించేటటువంటి వారు తక్కువగా ఉంటారు.
అట్టి మహనీయులను త్వదా కచ్చనహి ప్రకేతః అంటే లోకంలో కొద్ది మంది మాత్రమే గుర్తిస్తారు. అట్టి మహనీయులను కూడా అందరూ తెలుసుకోలేరు. అటువంటి వాళ్ళను కొద్ది మంది మాత్రం వాళ్ళను గుర్తిస్తారు. ఈ మాటను యముడు నచికేతునితో ఆశ్చర్యో అస్య లబ్ధాహ అంటే అట్టివాడు లభించడము దుర్లభమే అంటాడు. అంటే ఈ విధంగా భగవంతుని గమ్యంగా పెట్టుకొని భగవంతుని పొందాలా అని లోకంలో ఈ విధంగా శాంత స్వభావులై భగవంతుని మిత్రత్వం కొరకు యజ్ఞయాగాదులను చేస్తూ ఈ విధంగా ఒక బ్రహ్మచర్యమును పాటిస్తూ ఈ లోకంలో వచ్చేటటువంటి ఈ మార్గంలో ఉన్నప్పుడు నిందలు ఉంటాయి కదా, ఈ యొక్క నిందలను, ఆక్షేపణలను, కఠినత్వాన్ని అందరు లోకం నుంచి వస్తూ ఉంటుంది. వాటిని సహించేటటువంటి వారు లోకంలో దుర్లభము, ఉండరు, చాలా తక్కువ. దుర్లభం అంటే దొరకరని చెప్పాడు శాస్త్రంలో. అటువంటి మహనీయులు దొరకరు అంటే అంత కఠినంగా ఉంటుంది ఈ ధర్మ మార్గంలో పోయేటప్పుడు. ఆ విధంగా మనకు ఎక్కడే కానీ ధర్మ మార్గంలో మనకు సులువుగా ఉండదు. లోకమంతా కూడా అధర్మయుక్తంగా ఉంది కాబట్టి మనకు చాలా కష్టాలు అనేవి ఉంటాయి. లోకంలో నిందలు వస్తాయి, మంచి మార్గంలో పోయేటప్పుడు ఆక్షేపణలు వస్తాయి, అలాగే దూషణలు చేస్తారు. అన్నిటినీ కూడా మనము తట్టుకోవాలి. అదే తపస్సు అని ఇక్కడ చెప్పబడతా ఉంది. ఆ విధంగా ఎవరైతే ఈ ధర్మ మార్గంలో పరమాత్ముని పొందడానికి ప్రయత్నం చేసేటప్పుడు వచ్చేటటువంటి ఈ కష్టాలను సహిస్తారో దాన్ని తపస్సు అంటారు. ఆ అటువంటి మహనీయులు దొరకరు, లభించరు, తక్కువ ఉంటారు. కానీ అసాధ్యం మాత్రం కాదు. చూడండి, అయితే ఇక్కడ మళ్ళీ శాస్త్రం ఏం చెప్తుంది అంటే, అయితే దొరకరు అని అంటే ఇంకా ఇది మళ్ళీ మనం సాధన చేయకూడదని కాదు అర్థము, అది సాధ్యమే. కానీ ఆ విధంగా చేసేటటువంటి వాళ్ళు చాలా తక్కువ అరుదుగా ఉంటారు. అందరూ ఉండరండి. అలానే కొంచెం కష్టం వస్తే దాన్ని మానేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ కష్టాలన్నిటినీ తట్టుకొని ఫైనల్గా తన గమ్యం చేరేంత వరకు ఉన్నటువంటి మహనీయులు చాలా అరుదుగా ఉంటారు, ఎక్కడో ఉండేది. కాబట్టి కానీ అసాధ్యం మాత్రమైతే కాదు, ఆ లక్ష్యం గమ్యం అయితే చేరతారు. అయితే భగవద్ దర్శనము అభిలాషతో జీవించడం కూడా అంత సులభము కాదు. భగవద్ దర్శనము కోరుకొని జీవించడం అనేది అంత సులభమైనటువంటి విషయం కాదు అది. అందుకే అట్టివారు లోకములో కొద్ది మందియే ఉంటారు.
లోకంలో చాలా తక్కువ మందే ఉంటారని పరమాత్ముడే చెప్తున్నాడు. కాబట్టి ఆ కొద్ది మందిలో కూడా మనం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. భగవద్ దర్శనం కోరుకునేటప్పుడు ఈ విధంగా మనము ఈ మంత్రములో చెప్పబడిన విధంగా భగవంతుని యొక్క మిత్రత్వాన్ని పొందేటప్పుడు ఈ విధంగా యజ్ఞయాగాదుల ద్వారా, అలాగే శాంత స్వభావముతో, అలాగే తపస్సు చేస్తూ బ్రహ్మచర్యమును పాటిస్తూ ఈ లోకంలో వచ్చేటటువంటి నిందలన్నిటినీ సహిస్తూ మన గమ్యము పరమాత్మ దర్శనం చేసుకోవాలి అని. అయితే ఇటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువలో కూడా మనం ఉండాలని మనం కోరుకోవాలి. ఓం తత్సత్.